స్పందన టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ ప్రశాంత్ గొండియాల. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు శ్రీకాకుళం నియోజకవర్గ తెదేపా నాయకులు పట్నాల వెంకటరమణ గారు. ఆయన మాటలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులను మరింత లోతుగా విశ్లేషించుకుందాం. రమణ గారు నమస్కారం.
సార్.
రమణ గారు అంటే బహుశా టీడీపీలో చంద్రబాబు కన్నా ముందు నుంచి ఉన్నారు అనుకుంటా. ఎంత సీనియారిటీ ఉన్న నాయకుడికి ఎలాంటి రాజకీయంగా ఎదుగుదల లేదు, ఎందుకు రమణ ఇంకా ఇక్కడే ఉండిపోయారంటే ఏమని సమాధానం ఇస్తారు?
ముందుగా ఈరోజు నా అంతర్వేదన, నా అంతర్మదనం, నా మనోగతం చెప్పడానికి ఒక అవకాశం ఇచ్చినటువంటి స్పందన టీవీ వారికి, ముఖ్యంగా తమ్ముడు ప్రశాంత్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే స్పందన టీవీ ప్రేక్షకులకు కూడా ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు. ఎందువలనంటే ప్రశాంత్ గారు అడిగేటట్టు నేను ఎవరికంటే ముందొచ్చానా ఎవరికంటే వెనకొచ్చానా అని చెప్పడానికి కాదు. నేను పూర్వం నుండి కూడా ఎన్టీఆర్ అభిమానిని. ఒక ఎన్టీఆర్ అభిమానిగా ఆయన కోసం ఎన్టీ రామారావును ఒక దేవుడిగా సంబోధించి ఆరాధించే వ్యక్తుల్లో నేను ఒకడిని. ఆ విధంగా ఆయన అభిమానిగా ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఒక సామాన్య కుటుంబం నుండి నా తల్లిదండ్రులు ఎన్నో ఆశలతో నన్ను చదివిస్తే, ఆ రోజుల్లో 1984లో నేను diploma in electrical engineering pass అయ్యి నా ఉద్యోగ జీవితాన్ని, నా విలువైన కుటుంబ జీవితాన్ని కూడా విడిచిపెట్టి ఎన్టీఆర్ అంటే ఒక ప్రేమతో, ఎన్టీఆర్ అంటే ఒక పిచ్చితో ఆ రోజు తెలుగుదేశం పార్టీలో వ్యవస్థాపక కార్యకర్తగా పనిచేశాను. పనిచేసిన తర్వాత ఆ రోజు నాకున్నటువంటి దుడుకుతనం కానీ చొరవ కానీ నన్ను రాజకీయాల వైపు మళ్లించింది. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ పట్టుకొమ్మలు, కానీ పట్టణాల్లో తెలుగుదేశం పార్టీకి వ్యతిరేక పవనాలు ఉండే పరిస్థితులు ఉండేవి. అటువంటి పరిస్థితుల్లో ఒక కళింగ కోమటి సామాజిక వర్గానికి చెందిన నేను కులాలకి అతీతంగా ఒక ఎన్టీఆర్ అభిమానిగా పనిచేసినప్పుడు నాలో ఉన్నటువంటి ఆ ఉత్సాహం నన్ను రాజకీయాల వైపు మరల్చి ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఒక వ్యవస్థాపక కార్యకర్తగా ప్రజలందరి చేతిలో పట్నాల వెంకటరమణ అనే కంటే తెలుగుదేశం రమణ అంటే ఈరోజు జిల్లాలో ఒక గౌరవం సంపాదించే విధంగా నేను ఆనాటి నుండి ఈనాటి వరకు పార్టీ కోసం కష్టపడాలని చెప్పడానికి గర్వంగా ఫీల్ అవుతానని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీ మాటల ప్రకారమే పట్నాల వెంకటరమణ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వ్యవస్థాపక కార్యకర్తగానే ఉండిపోయారు. కనీసం పార్టీలో కూడా చెప్పుకోదగ్గ పదవులు ఏమీ కూడా రమణకి ఎందుకు రాలేదంటే?
నేను 1983లో తెలుగుదేశం పార్టీలో ప్రవేశించిన నుండి కూడా ఈనాటి తరానికి కొన్ని విషయాలు వాస్తవాలు తెలియకపోవచ్చు, కానీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ మొదటి దినాల్లో తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగానికి ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. తరువాత కాలంలో ఈనాటి పెద్దలు డాక్టర్ దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడిగా ఉండేటప్పుడు నేను ఈ జిల్లా తెలుగు యువత అధ్యక్షుడిగా సుమారు 10 సంవత్సరాలు ఆయనతో కలిసి పనిచేసినటువంటి సందర్భం ఉంది. అలాగే శ్రీకాకుళం నగర తెలుగుదేశం పార్టీకి ధర్మాన ప్రసాదరావు గారు చాలా స్పీడ్గా ఉండేటప్పుడు, అంటే ఈ రాష్ట్రంలో రెండవ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నటువంటి పరిస్థితుల్లో, పట్టణంలో పార్టీ నిర్వీర్యమైన పరిస్థితుల్లో ఎర్రన్నాయుడు గారి ఆశీస్సులతో శ్రీకాకుళం నగర పట్టణానికి 2 దఫాలు నేను నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పనిచేశాను. అలాగే తెలుగుదేశం పార్టీ వ్యతిరేక పవనాలు వీస్తున్నప్పుడు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శిగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే వరకు కూడా 2016వ సంవత్సరం వరకు కూడా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శిగా పనిచేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇప్పుడున్నటువంటి జనరేషన్కి నేను చేసిన పదవులు కానీ, నేను చేసిన త్యాగం కానీ, నేను చేసిన పోరాటం కానీ కొంతమంది గుర్తుండకపోవచ్చు, కొంతమంది గుర్తుండి కూడా గుర్తులేనట్టు నటించవచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు అని సందర్భంగా తెలియజేస్తాను.
మీరు చెప్పిన పదవులన్నీ కూడా పార్టీకి ఉపయోగపడినవే కానీ రమణకు ఉపయోగపడిన పదవి అందులో ఒకటి కూడా లేదు. ఎందుకు లేదు?
నేను ఎవరినైతే దేవుడిగా కొలిచానో ఎన్టీ రామారావు గారిని, ఆయన 1989 నుండి 94 వరకును అధికారంలో లేరు. 1983లో అధికారంలో తెలుగుదేశం పార్టీ వచ్చేటప్పుడు నాకు కేవలం 17 సంవత్సరాలు, ఓటు హక్కు కూడా లేదు. 85లో నాదెండ్ల భాస్కర ఉద్యమంలో తెలుగుదేశం పార్టీ వెన్నుపోటుకు గురైనప్పుడు ఆ రోజు మళ్ళీ రీ ఎన్నికలు జరగటం, తెలుగుదేశం పార్టీలో అధికారంలో రావడం, దాంట్లో క్రియాశీలకమైన పాత్ర పివి రమణ పోషించడం వాస్తవం. అయితే 85 నుండి 89 వరకు వచ్చేటప్పటికి రాజకీయాలలో నాకు పదవులు రావడానికి సరిపోయినట్టు ఏజు లేకపోవడం వలన నాకు చొరవ అయితే ఉంది, మాట విధానం అయితే ఉంది, పనిచేసే విధానం అయితే ఉంది, కార్యక్రమాల నిర్వహణ అయితే అన్నీ ఈ పట్టణంలో ఏది చేయాలనుకుంటే పివి రమణ అనే పద్ధతిలో పనిచేశాను. కానీ పదవి ఇవ్వటానికి ఆ రోజు నాకున్నటువంటి వయసు చాలా తక్కువ అవడం వలన ఆ రోజు నేను అది అందుకోలేకపోయాను. నాకు ఒక అవగాహన రాజకీయాల పట్ల వచ్చి నేను కూడా రాజకీయాల్లో ఒక ఉన్నత స్థానంలో రాణించాలని ఒక ప్రయత్నం చేసే రోజుల్లో 89లో ఎన్టీ రామారావు గారు అధికారంలో కోల్పోవడం, 89 నుండి 94 వరకు కూడా తెలుగుదేశం పార్టీ యువజన విభాగానికి అధ్యక్షుడిగా ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో పనిచేశాను. ఆ రోజు కూన రవికుమార్ గారు కానీ, మొదవలసి రమేష్ గారు కానీ, అలాగే పల్లా కొండబాబు గారు కానీ అనేక మంది ఈరోజు పెద్దలు ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఒక చౌదరి బాబ్జీ గారు కానీ క్రియాశీలకమైన పదవులు అనుభవిస్తున్నటువంటి అనేక మంది ఆ రోజు నేను జిల్లా తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేసినప్పుడు ఆర్గనైజింగ్ సెక్రటరీలుగా ఆయా ప్రాంతాల్లో పనిచేసినటువంటి పెద్దలు వాళ్ళకున్నటువంటి ధన ప్రభావం వల్ల కానీ, వాళ్ళకున్నటువంటి కుల ప్రభావం వల్ల కానీ వాళ్ళకి అవకాశాలు వచ్చాయి. 89 నుండి 94 వరకు కూడా నేను పనిచేశాను. 94లో ఎన్టీ రామారావు గారికి అధికారం వచ్చిన తర్వాత.